గీతం వాద్యం చ నృత్యం చ త్రయం సంగీతముచ్యతే. గీతం వాద్యం చ నృత్యం చ త్రయం సంగీతముచ్యతే. గాత్రము, వాద్యము, నృత్యము ఈ మూడింటి త్రివేణి సంగమమే సంగీతము అని మన సనాతన భారతీయ సంస్కృతి చాటి చెబుతోంది. అటువంటి సంగీతాన్ని నేర్పుతూ, అభివృద్ధి చేస్తూ, కళామూర్తులతో జగతిని నాదమయం, ఆనందమయం చేస్తోంది వైవిధ్య సంగీత ప్రతిభామూర్తి అయినటువంటి డాక్టర్ ఆదిత్య కిరణ్ సారథ్యంలో విజయ స్వరవిహారం చేస్తున్నటువంటి స్వర్మహతి కళా పరిషత్, లింగంపల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రము, భారతదేశము, ఇండియా. ఈ నిరంతర స్వర విహారంలో మీరు పాలు పంచుకోండి. ధర్మార్థ కామమోక్షాలైన చతుర్విధ పురుషార్థ సంగీతానికి సాహు, వందనం, అభివందనం.